Congress పార్టీ ఆగస్టు 15 తర్వాత కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నది. కేబినెట్ విస్తరణతో పాటు పీసీసీ చీఫ్ నియామకం అప్పుడే ఉంటుందని ప్రచారం జరుగుతున్నది. ఏఐసీసీ నేత రాహుల్ గాంధీ రాష్ట్ర పర్యటన సైతం అప్పుడే ఉండొచ్చని తెలుస్తున్నది. పెండింగ్లో ఉన్న నామినేటెడ్ పోస్టులు అదే నెలలో భర్తీ చేసే ఛాన్స్ కనిపిస్తున్నది. ఆగస్టు 3వ తేదీ ఫారెన్ టూర్ వెళ్తున్న Cm Revanth Reddy అదే నెల 11వ తేదీ రాత్రి తిరిగి హైదరాబాద్కు చేరుకుంటారు. సీఎం హోదాలో ఆయన తొలిసారిగా 15 ఆగస్టు సందర్భంగా జెండావిష్కరణ చేయనున్నారు. తర్వాత రోజు లేదా మర్నాడు ఢిల్లీకి వెళ్లి పెండింగ్ లో ఉన్న అంశాలపై అధిష్టానంతో మాట్లాడి వీటన్నిటిపైన క్లియరెన్స్ తీసుకుంటారని తెలుస్తున్నది. పెండింగ్ లో ఉన్న కేబినెట్ విస్తరణ శ్రావణ మాసంలో జరిగే అవకాశం ఉన్నదని Congress వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఆగస్టు 5వ తేదీ నుంచి శ్రావణ మాసం షురూ కానున్నది. అదే నెల 15వ తేదీ తర్వాతే కేబినెట్ విస్తరణకు ముహూర్తం ఉండొచ్చని ఏఐసీసీ వర్గాల్లో టాక్ నడుస్తున్నది. వాస్తవానికి జూలై ఫస్ట్ వీక్లోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని ప్రచారం జరిగింది. అయితే ఎవరెవరిని తీసుకోవాలన్న అంశంపై క్లారిటీ రాకపోవడంతో వాయిదా పడింది. కానీ ఈసారి మాత్రం 15 ఆగస్టు తర్వాత మంత్రివర్గ విస్తరణ ఖచ్చితంగా ఉంటుందని ఏఐసీసీకి సన్నిహితంగా ఉన్న ఓ మంత్రి కామెంట్ చేశారు. అయితే ప్రస్తుతం సీఎంతో కలుపుకొని మొత్తం 12 మంది మంత్రులున్నారు. మరో ఆరుగురిని కేబినెట్లో తీసుకునే ఛాన్స్ ఉండగా నలుగురు లేదా ఐదుగురితో మంత్రివర్గ విస్తరించాలని ఏఐసీసీ భావిస్తున్నట్లు తెలిసింది. కేబినెట్ విస్తరణ టైంలోనే పీసీసీ చీఫ్ నియామకం ఉండే ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కని సామాజిక వర్గ లీడర్కు పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చి సామాజికంగా న్యాయం పాటించమనే సంకేతాలు ఇవ్వాలని Congress అధిష్టానం భావిస్తున్నట్లు సమాచారం. అలాగే డిప్యూటీ స్పీకర్, అసెంబ్లీలో చీఫ్ విప్ పదవులు సైతం భర్తీ చేసే అవకాశం ఉన్నది. ఈ రెండు కేబినెట్ ర్యాంకుతో సమానమైన పదవులు కావడంతో మంత్రి పదవులు దక్కని ఎమ్మెల్యేలకు ఈ పోస్టులు ఇచ్చి సంతృప్తి పరచాలని Congress అధిష్టానం భావిస్తున్నది.